హాయ్ అండి, నమస్తే, welcome to Lavanya Creations. Plate చూస్తుంటేనే టెంప్ట్ అయిపోతున్నారు కదా, ఎప్పుడెప్పుడు తినేద్దామని. తినాలంటే మళ్ళీ మన ఈ వీడియో చూసేసారంటే ప్రతి ఒక్కరు కూడా చాలా ఈజీగా ఈ స్నాక్స్ ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒక్కొక్కసారి ఇంట్లో అనుకోకుండా రోటీ కానీ చపాతీ కానీ ఇలా కొంచెం మిగిలిపోతూ ఉంటాయి కదండి. అలా మిగిలిపోయినప్పుడు మళ్ళీ అవి తినాలంటే బోర్ కొడుతుంది కదా. ఇలా రోటీలు మిగిలిపోయినప్పుడు ఇలా స్నాక్స్ ప్రిపేర్ చేసి పిల్లలు పెట్టేసేయండి, టేస్టీగా తినేస్తారు. నిజంగా చాలా అంటే చాలా బాగున్నాయి అసలు స్నాక్స్, సూపర్ టేస్టీగా ఉన్నాయి అసలు, క్రంచీగా ఎంత బాగున్నాయంటే అస్సలు చాలా బాగున్నాయండి. చెప్తే మీరు నమ్మరు కానీ ఒక్కసారి మీరు ఇలా ట్రై చేయండి. ట్రై చేస్తే తెలుస్తుంది ఎంత టేస్టీగా ఉన్నాయని చెప్పేసి. రోటీతో కూడా మనం ఇంత మంచి స్నాక్స్ ప్రిపేర్ చేసుకోవచ్చా అని మీరే చెప్తారు. మీరు కూడా ఇంత టేస్టీగా ఇంత మంచి స్నాక్స్ ప్రిపేర్ చేయాలంటే మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? మార్నింగ్ రోటీలు మిగిలిపోయాయి, వీటితో ఏదైనా స్నాక్స్ చేద్దామని రెడీ అయ్యాను. ఇలా మిగిలిపోయిన రోటీలతో కూడా స్నాక్స్ ప్రిపేర్ చేసుకోవచ్చు, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. దీనికోసం అని చెప్పేసి నేను ముందుగానే ఆలు ఉడికించేసి పెట్టేసుకున్నాను. దీనికి స్టఫింగ్ చేయడం కోసం నేను ఇక్కడ ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు, అలాగే వెల్లుల్లి, అల్లము అన్నీ కూడా సన్నగా తరిగేసి పెట్టేసుకుంటున్నాను. అల్లము వెల్లుల్లి వీలైనంత సన్నగా తరుగుకోండి, బాగుంటాయి టేస్ట్. ఆయిల్లో ఫ్రై అయితే చాలా టేస్ట్ వస్తాయి. తర్వాత స్టవ్ వెలిగించి కడాయి పెట్టి ఇందులోకి 2 టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం ముందుగా కట్ చేసుకున్నటువంటి ఫస్ట్ అల్లం వెల్లుల్లి యాడ్ చేసేసుకోండి. ఇవి కొద్దిగా ఫ్రై అయితే ఫస్ట్ ఆయిల్లో మంచి అరోమా వస్తుంది. ఇవి ఇలా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిర్చి యాడ్ చేసుకోండి. అలాగే కరివేపాకు కూడా యాడ్ చేసేసుకొని ఉల్లిపాయలు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి ఇంకా మీకు నచ్చిన వెజిటబుల్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు. క్యారెట్, బీట్రూట్, బఠానీ ఇలా ఏవైనా చేసుకోవచ్చు. కానీ ఈరోజు మా పిల్లలు ఓన్లీ ఆలూతో చేయమ్మా అని చెప్పారు, అందుకోసమని నేను ప్లెయిన్ ఆలూతోనే ప్రిపేర్ చేస్తున్నాను. అన్ని మిక్స్డ్ వెజిటబుల్స్ చేసుకుంటే కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా ఫస్ట్ బాగా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి పావు టీ స్పూన్ పసుపు, టేస్ట్కి తగినంత సాల్ట్, అలాగే హాఫ్ టీ స్పూను ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ కారము. ఆల్రెడీ పచ్చిమిర్చి కూడా మనం యాడ్ చేసాం కదా, కాబట్టి చూసి యాడ్ చేసుకోండి. హాఫ్ టీ స్పూను గరం మసాలా, పావు టీ స్పూను జీలకర్ర పొడి యాడ్ చేసేసుకొని ఇవన్నీ బాగా మిక్స్ చేసుకోవాలి. ఫ్లేమ్లో పెట్టేసుకోండి. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మనం ముందుగా ఉడికించినటువంటి బంగాళదుంపల్ని ఇలా చేతితోటి బాగా మెత్తగా నుదిపేసి యాడ్ చేసుకోండి. తురిమేసి కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇలా బాగా మిక్స్ చేసేసుకోవాలి.
ఇలా అంతా బాగా మిక్స్ చేసిన తర్వాత ఇలా మ్యాషర్ ఉంటుంది కదా, దీంతో ఇలా బాగా మెత్తగా అనుకోవాలి. లో ఫ్లేమ్లోనే పెట్టేసుకోండి. ఇలా అంటే మనకి ఏ మాత్రము ఉండలు లేకోకుండా ఆలు అనేది చాలా మెత్తగా అయిపోతుంది. మనకి రోల్స్లో పెట్టేటప్పుడు చాలా బాగుంటుంది. చూసారండి, ఇలా బాగా మెత్తగా అనుకోవాలి. ఇలా మెత్తగా అనుకున్న తర్వాత కొద్దిగా కొత్తిమీర కూడా యాడ్ చేసేసి ఒక్కసారి అలా మిక్స్ చేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసి దించేసుకోవడమే. మనకి స్టఫింగ్ అనేది రెడీ అయిపోయింది. అంతే అండి. ఇప్పుడు వెడల్పుగా ఉన్న ఒక బౌల్ కానీ ప్లేట్ కానీ తీసుకొని ఇందులోకి ఒక 3 టేబుల్ స్పూన్ అంతా గోధుమ పిండి యాడ్ చేస్తున్నాను. మీరు గోధుమ పిండి ప్లేస్లో మైదా పిండి కూడా యాడ్ చేసుకోవచ్చు. మైదా అంత హెల్త్కి మంచిది కాదు కదా, అందుకని నేను గోధుమ పిండి యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని మరీ లూజ్గా కాకుండా మరీ టైట్గా కాకుండా మీడియం కన్సిస్టెన్సీ ఉండేలాగా మిక్స్ చేసుకోవాలి. ఉండలు లేకోకుండా బాగా మిక్స్ చేసుకోండి. ఇలా ఉండలు లేకోకుండా చూసారా, ఈ కన్సిస్టెన్సీలో ఉండేలాగా మిక్స్ చేసి పెట్టేసుకోవాలి. ఇప్పుడు రోటీ తీసేసుకోవాలి. రోటీ తీసుకొని మనం ముందుగా ఆలు కర్రీ ప్రిపేర్ చేసుకున్నాం కదా, ఇది ఇందులో పెట్టేసుకోవాలి. ఇలా కొంచెం పొడవుగా పెట్టేసుకోండి. ఇలా పొడవుగా పెట్టేసుకున్న తర్వాత ఫస్ట్ సైడ్స్కి ఇలా రోల్ చేసుకోండి. ఇలా చేసేసి రోల్ చేసేసుకోవడమే. ఇక్కడ ఎడ్జెస్కి మనం గోధుమ పిండి కలిపేసి పెట్టేసుకున్నాం కదా, ఇది కొద్దిగా అప్లై చేసుకోండి. ఇలా కొంచెం ప్రెస్ చేసినట్టుగానండి, ఎడ్జెస్ ఊడిపోకుండా ఉంటాయి. సరే, మనకి పర్ఫెక్ట్ రోల్ అనేది రెడీ అయిపోయింది. మిగిలిన రోటీలన్నీ కూడా ఇలాగే ప్రిపేర్ చేసుకోవాలి. ఫస్ట్ గ్రేవీ కొంచెం ఎక్కువగానే పెట్టుకోండి, బాగుంటుంది.
చూసారండి, పర్ఫెక్ట్ రోల్ అనేది రెడీ అయిపోయింది. ఇలాగే మిగతావన్నీ కూడా రెడీ చేసేసుకోవాలి. ఇలా మనకి ఎన్ని కావాలో అన్ని రోల్స్ ప్రిపేర్ చేసి పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇంకా ఈ గోధుమ పిండి మిగిలి ఉంది కదండి, ఇందులోకి ఇంకొంచెం వాటర్ యాడ్ చేసి ఇంకొంచెం లిక్విడ్గా ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది కొంచెం లిక్విడ్గానే ఉండాలి మనకి ఈ రోల్ అనేది డిప్ చేయడానికి. చూసారా, ఇలా లిక్విడ్గా ఉండాలి. తర్వాత ఇంట్లో ఉన్నటువంటి సేమియా అండి, మీ దగ్గర ఏది ఉంటే అది తీసుకోండి. తీసుకొని ఇలా బాగా క్రష్ చేయాలి, సన్నగా నుసిలాగా అయిపోవాలి. వీలైనంత సన్నగా ప్రిపేర్ చేయండి ఇలాగా. ఇక్కడ వచ్చేసి దీనికోసం మా అమ్మాయి గ్రీన్ చట్నీ ప్రిపేర్ చేసుకుంటుంది, తనకి చాలా ఇష్టము. ఇలా సన్నగా క్రష్ చేసుకోవాలి. క్రష్ చేసుకున్న తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న రోల్స్ ఉన్నాయి కదండి, వీటిని ఫస్ట్ ఇలా గోధుమ పిండి లిక్విడ్లో డిప్ చేసుకోవాలి. ఒకసారి ఇలా మిక్స్ చేసేసి ఇలా డిప్ చేసుకోవాలి. ఇలా డిప్ చేసి ఇలా స్పూన్తో తీసుకుంటే ఎక్సెస్ లిక్విడ్ అంతా కూడా వెళ్ళిపోతుంది. తర్వాత ఈ సేమియాలో వేసేసుకొని ఇలా రోల్ చేసుకోవాలి. ఈ సేమియాలు ఫ్రై అయ్యాక క్రిస్పీగా భలే ఉంటాయండి అసలు. దీని ప్లేస్లో బ్రెడ్ క్రమ్స్ కూడా ఎప్పుడు యూజ్ చేస్తాం కదా, అలా కాకుండా డిఫరెంట్గా ఉంటుందని చెప్పేసి నేను ఇలా ప్రిపేర్ చేశాను. చూసారండి, ఇలా రోల్ ప్రిపేర్ చేసుకోవాలి. అన్నీ కూడా ఇలాగే ప్రిపేర్ చేసేసుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఇప్పుడు వీటిని ఫ్రై చేసేసుకుందాము. నేనైతే ఇక్కడ ముందుగానే ఆయిల్ పెట్టేశాను. ఆయిల్ వేడెక్కిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇప్పుడు ఈ రోల్స్ని యాడ్ చేసేసుకుందాము. మరి ఆయిల్ ఎక్కువ వేయకోకుండా ఇలా షాలో ఫ్రై లాగా చేసుకుంటే సరిపోతుంది. రోటీస్ ఆల్రెడీ ఫ్రై అయ్యాయి కాబట్టి మనకి ఎక్కువ టైం ఏం అవసరం లేదండి. ఇలా అన్ని వైపులా తిప్పుకుంటూ మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూసారండి, ఇలా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ రావాలి, అంతవరకు ఫ్రై చేసుకున్నారనుకోండి పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా భలే టేస్ట్గా ఉంటాయి అసలు. ఇలా 4 సైడ్స్ తిప్పి బాగా కాల్చుకోవాలి. మరి చక్కగా ఫ్రై అయిపోయాయండి. ఇప్పుడు వీటిని తీసేసుకుందాము. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉన్నాయి కదా, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. ఇలాగే మిగతావన్నీ కూడా ఫ్రై చేసేసుకోవాలి.
అంతే అండి, చూసారా ఎంత సింపుల్గా స్నాక్స్ రెడీ చేసుకోవచ్చు టేస్టీగా. చూసారండి, సూపర్ టేస్టీగా ఉండేటువంటి మన రోటీతో ఎంత మంచి స్నాక్స్ ప్రిపేర్ చేసుకోవచ్చు కదా. చూడడానికి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయి కదా, టేస్ట్ కూడా చాలా బాగుంటాయండి. మయోనీస్ కెచప్ రెండు కలిపి ఇలా సాస్ ప్రిపేర్ చేసుకుంది. ఇక్కడ వచ్చేసి గ్రీన్ చట్నీ ప్రిపేర్ చేసుకుంది. రెండు కూడా మా అమ్మాయి ప్రిపేర్ చేసుకుందండి. ఇలాంటి స్నాక్స్ అంటే పిల్లలకి చాలా ఇష్టం కదా, ముందే రెడీగా ఉంటారు. చూసారా ఎంత క్రిస్పీగా ఉన్నాయండి, కట్ చేస్తుంటే మీకు సౌండ్ తెలుస్తుంది కదా. చూసారండి ఎంత బాగున్నాయి అసలు స్నాక్స్, చాలా బాగుంటుంది. ఇలా సాస్తో తింటే చాలా టేస్టీగా ఉంటుంది. క్రంచీగా సూపర్ టేస్టీగా ఉన్నాయండి. మీకు వినిపిస్తుంది కదా సౌండ్, నిజంగా చాలా చాలా టేస్టీగా ఉన్నాయి. ఇలా రోటీస్ మిగిలిపోయినప్పుడు పిల్లలకి ఇలా టేస్టీగా స్నాక్స్ ప్రిపేర్ చేసి పెట్టేసేయండి. పిల్లలే కాదు పెద్దలు ప్రతి ఒక్కరూ కూడా చాలా ఇష్టంగా తింటారు. అందులో రైనీ సీజన్ కదండి, ఇలాంటి స్నాక్స్ అయితే ఇంకా చెప్పనక్కర్లేదు కదా, సూపర్ టేస్టీగా ఉంటాయి. మరి మీకు ఈ వీడియో నచ్చిందా? నచ్చినట్లయితే మీరు కూడా రోటీస్ మిగలకపోయినా కూడా రోటీస్ ప్రిపేర్ చేసుకొని ఇలా రెడీ చేసుకోండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయి. మరి మీకు ఈ వీడియో నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేసేసి ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకొక మంచి టేస్టీ అండ్ హెల్దీ రెసిపీతో మళ్ళీ మీ ముందుంటాను. Thank you for the watching.